అందరికీ నమస్కారం. నాకు ఈ మధ్యకాలంలో ఒక ప్రశ్న చాలామంది చాలాసార్లు అడగడం జరిగింది. ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర వహించారు కదా, అలాంటి పవన్ కళ్యాణ్ గారికి ఏదో అనుకుంటే ఏదో శాఖనిచ్చారే అనే క్వశ్చన్ నాకు చాలాసార్లు చాలామంది అడగడం జరిగింది. ఈ విషయం పైన మనం ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. అసలు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన శాఖలు ఏంటని చూస్తే ఇది అందరికీ తెలిసిందే. పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా, పర్యాటక, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. అసలు పంచాయతీరాజ్లో పని ఏంటో చూద్దాం. పంచాయతీరాజ్ అంటే మన గ్రామ పంచాయతీలు, అంటే మన పంచాయతీలో ఉన్నటువంటి గ్రామాల అభివృద్ధి కోసం పంచాయతీరాజ్ పనిచేస్తుంది. అసలు పంచాయతీరాజ్ ఏం పనిచేస్తుంది అభివృద్ధి అభివృద్ధి కోసం అంటే అయ్యా అంటే గ్రామాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు, కరెంటు స్తంభాలు అండ్ నీటి కొరతలు లేకుండా చూసుకోవడం, అంటే గ్రామాల అభివృద్ధి కోసం ఒక సంస్థలాగా పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది పనిచేస్తుంది. ఈ వ్యవస్థకి మన పవన్ కళ్యాణ్ గారు మానిటర్ చేస్తారు. దీన్ని పంచాయతీరాజ్ అని అంటుంది. మిగతా గ్రామీణాభివృద్ధి, నీటి నీటి సరఫరా అవన్నీ అందులోకి వచ్చేస్తాయి, పంచాయతీరాజ్లోకి వచ్చేస్తాయి. ఇక పర్యాటక అటవీ శాఖ అంటే గ్రామాల్లో ఉన్నటువంటి పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేయాలి, ఇది పర్యాటక శాఖ, ఇది పవన్ కళ్యాణ్ గారి కిందకి వస్తుంది. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు ఏంటంటే గవర్నమెంట్ కళాశాలలు, పాఠశాలలకు సంబంధించి టెక్నాలజీ పెంచడంలోను, అండ్ మా ఇంకొక ప్రధానంగా మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సైన్స్ అండ్ టెక్నాలజీ కిందకే మన శ్రీహరికోటలో ఉన్న ర్యాకెట్కి సంబంధించి ఇవి కూడా మన పవన్ కళ్యాణ్ గారి కిందకే వస్తాయి. అంటే ఇలాంటి వ్యవహారాలన్నీ పవన్ కళ్యాణ్ గారికి డీల్ చేస్తారు. ఓకే, ఇవి పవన్ కళ్యాణ్ గారికి కేటాయించిన మినిస్ట్రీస్, ఈ మినిస్ట్రీలో చేయవలసిన పనులు. ఇది చాలామంది డౌట్, మరి ఆర్థిక శాఖ ఉంది, హోంశాఖ ఉంది, ఇలాంటి కీలకమైన శాఖలను వదిలేసి ఈ శాఖలను ఎందుకు తీసుకున్నారంటే, ఇప్పుడు ఆర్థిక శాఖ తీసుకుందాం. ఆర్థిక శాఖలో పని ఏంటి? రాష్ట్రానికి కావాల్సిన నిధులు రాష్ట్ర ఖజానాలో ఖాళీ అయినప్పుడు, రాష్ట్రానికి డబ్బులు అవసరమైనప్పుడు అటు ఆర్బీఐ దగ్గరికి కానీ, అటు పక్క రాష్ట్రం దగ్గర కానీ, అటు కేంద్రం దగ్గరికి కానీ వెళ్ళి నిధులు తెచ్చుకోవాలి. అంటే ఏంటి, ఒక అకౌంటెంట్ లెక్క రాష్ట్రానికి పనిచేయాలి. ఆయన ఎందుకట్లా అలా పనిచేస్తాడు? ఒక ఒక పార్టీకి అధ్యక్షుడు, సో ఈ కేటగిరీ ఆయనకి వర్తబుల్ కాదని నా ఫీలింగ్. ఓకే, ఇక హోంశాఖ ఉంది కదా, అదైనా తీసుకోవచ్చు కదా అంటే హోంశాఖలో ఉండే మతలబ్ ఏంటో తెలుసా?
ఇప్పుడు ఒక మూడు నాలుగు నెలలు బాగానే ఉంటుంది, వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఏం స్టార్ట్ అవుతుంది అంటే ఎక్కడే నేరాలు జరిగినా, ఎక్కడే ఘోరాలు జరిగినా, ఎక్కడే హత్యలు జరిగినా, ఎక్కడే దొమ్మిలు జరిగినా వచ్చేది ఎవరి దగ్గరికి? హోంశాఖ దగ్గరికి వస్తుంది. అప్పుడు ఎవరు బ్లేమ్ అవుతారు? పవన్ కళ్యాణ్ గారు బ్లేమ్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా దొమ్మి జరిగింది అనుకో, ఒక ఆ దొమ్మి జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా వెళ్ళి ఆపండి అని చెప్పి వెళ్ళరు కదా, ఆ పోలీస్ శాఖ వెళ్ళి ఆపాలి కదా. పోలీస్ శాఖ ఆపడం ఆపడంలో దురదృష్టవశాత్తు ఫెయిల్ ఫెయిల్ అయిందనుకో, ఫెయిల్ అయింది పోలీస్ శాఖ కాదు, ఫెయిల్ అయింది పవన్ కళ్యాణ్ గారు అంటారు. ఎక్కడైనా హత్యలు జరిగినాయి అనుకో, హత్య జరిగిందనుకో, పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆపలేరు కదా. ఆపాల్సింది ఎవరు? పోలీస్ శాఖ. అది ఆపడంలో పోలీస్ శాఖ ఫెయిల్ అయిందనుకో, ఫెయిల్ అయింది పోలీస్ శాఖ కాదు, ఫెయిల్ అయింది పవన్ కళ్యాణ్ గారు. సో ఇట్లా ఆయనకి చెడ్డ పేరు వస్తుంది. ఈ చెడ్డ పేరు రా ఈ చెడ్డ పేరు ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది? హోంశాఖనే కరెక్ట్ డీల్ చే చేయని వ్యక్తి రేపొద్దున సీఎం కుర్చీలో కూర్చోబెడితే రాష్ట్రాన్ని ఏమి కంట్రోల్ చేయగలుగుతాడు అనే పేరు వస్తుంది కదా. అందుకే హోంశాఖ పవన్ కళ్యాణ్ గారికి సూటబుల్ కాదు అనే నా ఫీలింగ్. పార్టీ అధినాయకుడు ఎప్పుడు ప్రజలకి దగ్గరలో ఉండాలి. That pawan kalyan గారు ఈ శాఖల్ని ఎందుకు తీసుకున్నారంటే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు చాలా డౌన్ నుంచి వచ్చారు. ఏ డౌన్ నుంచి వచ్చారంటే ఒక కానిస్టేబుల్ కొడుకు నుంచి స్టార్ట్ అయ్యి బ్యాక్గ్రౌండ్లో అన్నయ్య ఉండొచ్చు, మెగాస్టార్ అయినాక పవన్ కళ్యాణ్ గారు సినిమాలోకి రావచ్చు, అక్కడ నిలదొక్కుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్లో అన్నయ్య సపోర్ట్ ఉండొచ్చు. కానీ మన పేదరికాన్ని చూసిన వ్యక్తి కదా, చూసిన వ్యక్తి దట్టు అనుభవించిన వ్యక్తి కాబట్టి ఈ గ్రామాల అభివృద్ధి, ఈ పట్టణాల, ఈ పంచాయతీల అభివృద్ధి ద్వారా తద్వారా రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. అంటే మిడిల్ క్లాస్ పీపుల్ను కూడా అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశంతో తీసుకున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఓకే, ఇక రెండో పాయింట్ ఏమనిపిస్తుందంటే, పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో, చాలా సభల్లో చాలాసార్లు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను సినిమా వాడిని, నాకు సినిమా తప్ప వేరే లేదు. రాజకీయంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇప్పుడుండే రాజకీయంలో ఉన్నటువంటి రాజకీయ కొంతమంది రాజకీయ నాయకుల్లాగా నాకు లక్షల కోట్లు తెచ్చే వ్యాపారాలు లేవు, నాకు కోట్ల కోట్ల ఆస్తులు లేవు, నా నా వెనక బ్లాక్ మనీ లేదు, నేను సినిమా తీస్తేనే బతకగలుగుతా, నాకు సినిమా అనేది ఆదరించింది, సినిమానే నన్ను మీ దగ్గరికి తీసుకొచ్చింది. సో నేను సినిమా తీయాలి, సినిమా ద్వారా తద్వారా నిన్ను నా పార్టీని నేను నన్ను నేను పోషించుకోవాలని చాలాసార్లు చెప్పారు. అంటే దీని ద్వారా ఏంటి, పవన్ కళ్యాణ్ గారు తన పార్టీని సమర్థవంతంగా నడిపించాలంటే ఊరికినే అవ్వదు కదా, కొంత అమౌంట్ అయితే అవుతుంది కదా. ఆ అమౌంట్ నా అంచనాల ప్రకారం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సంవత్సరానికి మినిమం ఒక వంద కోట్లు సంపాదించితే గానీ పార్టీ ముందుకు నడవదు. అప్పుడు ఏంటి, సినిమా ఖచ్చితంగా తీయాల్సిందే. సో ఈ శాఖలైతే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీయడానికి అనువుగా ఉంటుంది కాబట్టి ఈ శాఖలు ఎంచుకున్నారని నా పర్సనల్ ఒపీనియన్. ఈ శాఖల్లో పవన్ కళ్యాణ్ గారు పూర్తి ప్రావీణ్యం సాధించారనుకోండి, నెక్స్ట్ రాష్ట్రాన్ని కూడా సమర్థవంతంగా పరిపాలించగలరనే నా ఒపీనియన్. ఎందుకంటే ఇవి కీలకమైన శాఖలు. జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే ఆర్థిక శాఖ, హోంశాఖ, లిక్కర్ శాఖ, ఇట్లాంటి శాఖలు పెద్ద శాఖలే, ఇలాంటి శాఖలే పెద్ద శాఖలు అనుకుంటారు. తప్పు. గ్రామీణ పంచాయతీరాజ్ ఇవి పెద్ద శాఖలు. ఎందుకంటే పార్టీని అసెంబ్లీలో కూర్చోబెట్టిన ఈ శాఖలే, నాయకుడిని మహానాయకుడిగా తయారు చేసింది ఈ శాఖలే. ఎందుకంటే ఇవి ప్రజలతో మమేకమైన శాఖలు కాబట్టి ఈ దీన్ని ఆయన సమర్థవంతంగా అభివృద్ధి చేయగలిగితే నెక్స్ట్ ఆయనకి చాలా ప్లస్ పాయింట్ అని నా ఒపీనియన్. సో ఇది ఇవాళ విశ్లేషణ. అర్థమైంది అనుకుంటా. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ పెట్టండి. ఉంటా, నమస్తే, జై హింద్.